తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో రేపు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు పార్టీలో చేరికపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి స్పందించారు. కంబాల శ్రీనివాసరావు బీజేపీలో చేరనుండడం శుభపరిణామం అన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేళ బీజేపీలో చేరికలు జరగనుండడం ఆనందంగా ఉందన్నారు. ఇప్పటి వరకు ఏపీలో బీజేపీ సభ్యత్వాలు ఇరవై ఐదు లక్షలు పూర్తయ్యాయని పురంధరేశ్వరి చెప్పారు.
అదేవిధంగా రేపు ఇరవై ఐదు రేపు వాజ్పేయి గారి శత జయంతి అండి. ఇందాక ఒక విలేకరి అడుగుతున్నారు గోకవరంలో జాయినింగ్స్ గురించి. పెద్ద ఎత్తున వాజ్పేయి గారి జన్మదినం రోజున ఇది జరగటం అనేది నిజంగా ఇది మేము అందరం కూడా ఆనందించి స్వాగతిస్తున్నటువంటి విషయం. వాజ్పేయి గారు ఏ విధంగా సుపరిపాలన దేశానికి అందించారో మనందరికీ తెలుసు. వారి హయాంలోనే ఈ ప్రధానమంత్రి సడక్ యోజన కావచ్చు, ఇవన్నీ కూడా వారు ఆనాడు తీసుకురావటం, అదే సర్వశిక్ష అభియాన్ రూపంలో ఉచిత విద్యని బిడ్డలందరికీ ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి అందరికీ కూడా ఉచిత విద్యను తీసుకురావడం, అవినీతి రహిత పాలనని వారు అందించడం, పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్ట్ ఏదైతే ఉందో దాన్ని జరిపి భారతదేశం కూడా ఒక శక్తివంతమైనటువంటి దేశం అని చెప్పి నిరూపించడం, ఇవన్నీ కూడా వాజ్పేయి గారి హయాంలో జరిగినటువంటి విషయాలు. అంటే వారి కళ ఏదైతే ఉందో ప్రతి బూత్లో భారత్ మాతాకి జై అని నినదించేటువంటి కార్యకర్త ఉండాలి అనేటువంటి భావన, ఆలోచన వారికి ఏదైతే ఉందో దాన్ని నిజం చేస్తూ ఇవాళ కార్యకర్తలందరూ కూడా శ్రమిస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల సభ్యత్వాన్ని మేము నమోదు చేసుకున్నాం.